ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వంద స్టేట్మెంట్లు ఇవ్వచ్చు, అధికార పక్షంలోకి వచ్చినప్పుడు నీ సత్తా ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి స్టేట్మెంట్లన్నింటినీ బీఆర్ఎస్ వాళ్ళు ఆయనకే వినిపిస్తున్నారు. సీతక్క కంటతడి కామారెడ్డిలో అయ్యో అంటూ క్రిందటిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంటతడి పెట్టి మాకెవరికీ సహాయం అందించలేకపోయింది ప్రభుత్వం అని చెప్పింది. ఇప్పుడు అదే కామారెడ్డిలో మునిగిపోయినటువంటి వాళ్ళని స్థానికులు కాపాడుకున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ యంత్రాంగం అనేటటువంటిది పది శాతం పనిచేస్తే స్థానిక ప్రజలే తొంభై శాతం పనిచేసి కాపాడుకున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో వరదల విషయంలో మొదటి రోజు మాత్రం పూర్తిగా విఫలమైంది అని చెప్పాలా ప్రభుత్వం. మొదట అనాలా, రెండు రోజులు అనాలా, మూడో రోజుకి ఇవాల్టికి కాస్త పని జరుగుతోంది. ఇవాళ హెలికాప్టర్లు నడిచినాయి, రెస్క్యూ చేసుకొచ్చారు. నిన్నైతే వాగుల్లో కార్లు కొట్టుకుపోతున్నా దిక్కు లేదు, వాగుల మధ్యలో చిక్కుకుపోయినా దిక్కు లేదు, కొట్టుకుపోయిన వాళ్ళు కొట్టుకుపోయినట్టే, చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టే, సర్వనాశ.